అందరికీ నమస్కారం. 3 దశాబ్దాల తర్వాత అద్భుతం. డిసెంబర్ నుంచి ఈ రాసుల వారి తలరాత మారబోతుంది. చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ప్రసాదించేది శనిదేవుడు. అలాగే గ్రహాల రాకుమారుడు బుధుడు తెలివితేటలు, తర్కం, లెక్కలు, వ్యాపారానికి కారకుడు. ఈ రెండు గ్రహాలు డిసెంబర్ నెలలో సంచారం చేస్తున్నాయి. అయితే ఈ సంచారం తిరోగమనంలో ఉంటుంది. అలాగే మీనరాశిలో బలహీనంగా ఉన్నాయి. వీటి ప్రత్యేకమైన కదలికలు ఏ ఏ రాశులకు ఏ విధంగా కలిసి వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి ధనస్సు రాశి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఈ సమయంలో భారీగా లాభాలను అందుకుంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అన్ని పనులు కూడా చాకచక్యంగా వీరు పూర్తి చేస్తారు. వ్యాపారాల పరంగా వీరికి బాగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా ఉంటారు. వారి కోసం అధిక సమయాన్ని వీరు వెచ్చిస్తారు. ఇక రెండవ రాశి వృషభ రాశి. ఊహించని రీతిలో వీరికి ధనలాభాలు ఉన్నాయి. పెద్ద పెద్ద స్థాయిలో వ్యాపారాలు చేసేవారు భారీ ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఖర్చులు కూడా భారీగా తగ్గించుకుంటారు. సంపాదనకు సంబంధించి మంచి విజయాలను సాధిస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు. అవి కూడా లాభసాటిగానే ఉంటాయి. జీవిత భాగస్వామితో జీవితం చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం చేకూరుతుంది. ఈ సమయం వీరికి అన్ని రకాలుగా కలిసి వస్తుంది అనే చెప్పాలి. ఇక మూడవ రాశి కన్యారాశి. ఆర్థిక పరిస్థితులు గతంలో కంటే కూడా ఇప్పుడు బాగుంటాయి. వీరు బలపడతారు. ఖర్చులు తగ్గుతాయి. కుటుంబ వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం ఈ సమయం చాలా అద్భుతంగా కలిసి వస్తుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అలాగే స్నేహితుల నుంచి, బంధువుల నుంచి కొన్ని ప్రయోజనాలను వీరు అందుకుంటారు. సంపద రెట్టింపు అవుతుంది అని చెప్పాలి.